Welcome back to my channel. Interlink registration ఎలా చేసుకోవాలి, రిజిస్ట్రేషన్ కంప్లీట్ అయిన తర్వాత మనకు లాగిన్ ఎలా కావాలి, అకౌంట్ క్రియేట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వ్యాలెట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, ఆ వ్యాలెట్కి మన అకౌంట్కి ఎలా కనెక్ట్ చేసుకోవాలి, హెచ్సిఎస్ పెరగాలి అంటే మనం ఏం చేయాలి అనే ప్రతి విషయం కూడా ముందు వీడియోలలో స్క్రీన్ షేరింగ్తో నీట్గా అందరికీ అర్థమయ్యే విధంగా ఉంది. ఒకసారి వెళ్ళి చూడండి. ఎందుకంటే ప్రాథమికంగా మనకు అకౌంట్ క్రియేట్ అయిపోయిన తర్వాత మనం వ్యాలెట్లోకి వస్తాం. వ్యాలెట్ మనం క్రియేట్ చేసుకున్న తర్వాత మనం హెచ్సిఎస్ ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి, హెచ్సిఎస్ పడిపోకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి, హెచ్సిఎస్ తగ్గకుండా ఉండాలి అంటే మనం ఏం చేయాలి, హ్యూమన్ క్రెడిట్ స్కోర్. ఈ దీని మీద డిపెండ్ అయ్యే మనకు వెరిఫైడ్ ఐటీఎల్జీ అనేది ఐటీఎల్జీ అనేది వెరిఫై కావడం అనేది జరుగుతుంది అని కంపెనీ స్టార్టింగ్ నుంచి కూడా మనకు చెప్తూ ఉంది. మరి ఇప్పుడు చాలామందికి ఉండేటటువంటి ఒక డౌట్ ఏంటి అంటే, ఏంటి మేడం లాస్ట్ వీడియోలో మీరు వ్యాలెట్ క్రియేట్ చేసుకునేటప్పుడు ట్వెల్వ్ వర్డ్స్ ఉండేటటువంటి phrase అన్నారు, మేము ఫాస్ట్ ఫాస్ట్గా క్రియేట్ చేసేసుకొని నెక్స్ట్ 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 కొట్టేసుకొని వచ్చేసాము, ఇప్పుడు ఎలాగా అని నేను చెప్తూ ఉన్నారు. ఇంకా కొంతమంది మాకు అకౌంట్ క్రియేట్ చేసేటప్పుడు వేరే వాళ్ళు క్రియేట్ చేశారు, దాన్ని వాళ్ళు స్క్రీన్ షా స్క్రీన్ షాట్ తీసుకున్నారు, మా దగ్గర అది లేదు, వాళ్ళతో ఉంటే ఏమన్నా ప్రాబ్లమా? ఇక్కడ స్టార్టింగ్లోనే మనం రిజిస్ట్రేషన్ అప్పుడే వ్యాలెట్ క్రియేట్ చేసుకునే ఫస్ట్ రోజులోనే ఈ మాట చెప్పుంటారు. ఎందుకంటే ఈ పన్నెండు పదాలు ఉండేటటువంటిది చాలా ఇంపార్టెంట్, అంటే మనకు పాస్వర్డ్ లాగా వ్యాలెట్కి. కాబట్టి మీ దగ్గర ఎక్కడ మిస్ కాకుండా రాసుకోనైనా రాసి పెట్టేసుకోండి, స్క్రీన్ షాట్ చేసుకున్నారంటే దేంట్లో ఉన్న మెయిల్స్లో కానీ లేదు ఎక్కడైనా సేఫ్గా ఉండేటటువంటి ప్లేస్లో స్టోర్ చేసి పెట్టుకోండి. నెక్స్ట్, కనెక్ట్ చేసుకోలేదు మేము, మీరు వ్యాలెట్ కనెక్ట్ చేయండి అని చెప్తూ ఉన్నారంటే లాస్ట్ వ్యాలెట్ అంతా క్రియేట్ అయిపోయిన తర్వాత కింద మనకు ఒక ఫోర్ ఫైవ్ ఆప్షన్స్ ఉంటాయి. దాంట్లో స్టార్టింగ్ది మనకు ప్రొఫైల్ సింబల్లా కనిపిస్తుంది. మీ వ్యాలెట్ క్రియేట్ అయిపోయిన తర్వాత దాని దగ్గరికి వెళ్ళి ఒకసారి క్లిక్ చేస్తే టాప్లో కనెక్ట్ అనేటటువంటి ఆప్షన్ కనిపిస్తుంది. అది కనుక మిస్ అయింటే ఒకసారి ఆ కనెక్ట్ అనేటటువంటిది క్లిక్ చేసేసేయండి. నెక్స్ట్ ఇక్కడనే ఇంకొక డౌట్, ఇంకొకటి క్రియూ క్రియేట్ న్యూ వ్యాలెట్ అంటూ ఉన్నారు. ఒకటి సరిపోతుందా, ఇంకొకటి అవసరం? కంపల్సరీ ఇంకొకటి కూడా క్రియేట్ చేసి పెట్టుకోండి. కానీ వీటన్నిటికీ మనం ఇన్ని రోజులు చేసినటువంటి వర్క్ దేనికోసం అంటే ఈ ఐటీఎల్జీ స్టోర్ చేసుకోవడానికి మన వ్యాలెట్లోకి ఆ verify verified I T L G complete verify అయిపోయి మనకి ఎన్ని కాయిన్స్ వస్తాయో అన్నీ కూడా మనకు వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ అవుతాయి. మరి దానికి ఉండేటటువంటి కీ లాంటి పాస్వర్డ్ని మనం పోగొట్టుకున్నామంటే కష్టం.
ఇప్పుడు కొత్తగా రిజిస్ట్రేషన్ చేసుకునేటటువంటి వాళ్ళు కూడా జాగ్రత్తగా దాన్ని రాసి పెట్టుకోండి. స్క్రీన్ షాట్లు తీసుకున్నారా, ఒక దగ్గర కాకుండా రెండు దగ్గర వాటిని స్టోర్ చేసి పెట్టుకోండి, సేవ్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే మళ్ళీ ఎవరిని అడగాలి ఏమి అని దీనికి కూడా ఒక అంటే ఏ విధంగా మనం ఎక్కడైనా కూడా మిస్ అయ్యామనుకో దానికి ఆల్టర్నేటివ్ ఏంటి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దాం మనం. అంటే ఫస్ట్ మనం అకౌంట్ సైనప్ ఎలా కావాలి, నెక్స్ట్ లాగిన్ ఎలా కావాలి, లాగిన్ అయిన తర్వాత మైనింగ్ ఎలా చేయాలి, మైనింగ్ చేసిన తర్వాత గ్రూప్ ఎలా క్రియేట్ చేసుకోవాలి. ఈ ఈ విషయంలో చాలామందికి డౌట్ ఉంది. ఫేస్ వెరిఫికేషన్ అనేది కంప్లీట్ కాకపోతే మనకు మైనింగ్ చేసినప్పుడు వచ్చేటటువంటి కాయిన్స్ కూడా తక్కువగా ఉంటాయి. ఫేస్ వెరిఫైడ్ అని పడిన తర్వాత మనకు కాయిన్స్ బాగొస్తాయి, మనం గ్రూపు క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేటటువంటి దానికంటే కూడా ఎక్కువగా గ్రూప్లో మనం రిసీవ్ చేసుకోవచ్చు, కాయిన్స్ కలెక్ట్ చేసుకోవచ్చు. అంటే సెక్యూరిటీ గ్రూప్ అనేది ఒకటి ఉంటుంది. ఒక ఫైవ్ మెంబర్ ఫైవ్ మెంబర్స్తో ఫైవ్ మెంబర్స్తో ఫైవ్ గ్రూప్స్ మనం క్రియేట్ చేసుకోవచ్చు. వీటన్నిటికీ మీకు ఇన్ఫర్మేషన్ కావాలి, ఎక్కడ అడగాల, ఎవరితో కాంటాక్ట్ కావాలి, ఇదంతా వద్దు. మీరు MILLIONAIRE HARSHA ఛానల్లో ప్రతి విషయం కూడా చెప్పబడి ఉంది. ఒకసారి అక్కడికి వెళ్ళి చూడండి, గ్రూప్ క్రియేట్ చేసుకోండి ప్లీజ్. నేను స్క్రీన్ మీద నంబర్ ఇచ్చేది, మీకు లింక్ కావాలి అంటే లింక్ అని మాత్రమే పెట్టండి, కాల్స్ చేయొద్దు. ఎందుకు అంటే మీరు కాల్స్ చేసినా రిసీవ్ చేయరు. కాబట్టి మీరు మెసేజ్ చేశారంటే మీకు వెంటనే వాళ్ళు రిప్లై ఇస్తారు. ఎందుకంటే అందరు ఖాళీగా కూర్చొని మన కాల్స్ కోసం ఉండరు కదా, ఎవరి పనుల్లో వాళ్ళు బిజీ ఉంటారు. మెసేజ్ అనుకోండి, వాళ్ళు ఏ టైంలో ఎక్కడున్నా కూడా మీకు మెసేజ్ రిప్లై అనేది కంపల్సరీ ఇస్తారు. మీరు లింక్ కావాలన్నా ఓకే లింక్ అని పెట్టండి. రిజిస్ట్రేషన్ లేదన్నా మీకు డౌట్స్ ఉందా, రిజిస్ట్రేషన్ ఏదైనా డౌట్స్ మెసేజ్ చేయండి. ఎందుకు అంటే ప్రతిదానికి నంబర్ దొరుకు దొరుకుతూనే మనం కాల్ చేస్తూ కూర్చున్నామంటే రోజులకు వందల కాల్స్ ఎవరు కూడా రిసీవ్ చేయరు. మీకు రిజిస్ట్రేషన్ గురించి ఏదైనా డౌట్స్ ఉన్నా మన MILLIONAIRE HARSHA channel subscribe చేసుకోండి. Next Umadevi Atmakur Instagram page follow కండి, ఒక లైక్ చేయండి. కంటెంట్ మీకు నచ్చింది అనుకుంటే మీ ద్వారా జాయిన్ అయినటువంటి వాళ్ళకి ఈ వీడియోస్ ఫార్వర్డ్ చేయండి. కింద కామెంట్ దగ్గర హైప్ అని ఉంటుంది, అక్కడ కూడా ఒక బటన్ క్లిక్ చేయండి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే మీ అందరి దగ్గర ఎన్ని కాయిన్స్ ఉన్నాయి, మీరు వ్యాలెట్ క్రియేట్ చేసుకున్నారా లేదా, మీ హెచ్సిఎస్ ఎంత ఉంది, మీ గ్రూప్ మైనింగ్ చేస్తూ ఉన్నారా లేదా అనేది కామెంట్ రూపంలో చెప్పండి. అందరికి కూడా ఆల్ the best. మర్చిపోకుండా వ్యాలెట్ క్రియేట్ చేసుకునేటప్పుడు ఆ పాస్వర్డ్ phrase ఉంటుంది కదా, ట్వెల్వ్ వర్డ్స్ది, దాన్ని జాగ్రత్తగా పెట్టుకోండి. అందరికీ all the best. Thank you very much.